అలాగే అన్న చెప్పినట్లుగా జన సైనికులు, మరి అలాగే జన ఎస్వి కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇంతవరకు అన్న అన్నీ చెప్పారు విషయాలన్నీ క్లియర్గా. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక కుటుంబంలాగా అన్న ఏం చెప్పినా దాన్ని ఆచా తూచా తప్పకుండా కార్యక్రమాన్ని ఒకటి చెప్తే ఒకటిన్నర రెండు చేసే విధంగా ఉన్నటువంటి ఎస్వి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఏది ఏమైనా విషయం అంతా చెప్పారు. మరి కమిటీల విషయం అయితేనేమి, ఇంకా ఏదైనా కానీ అధిష్టానం నుంచి ఆదేశాలు ఏవి వచ్చినా దాన్ని తూచ తప్పకుండా పాటిస్తూ, మరి అలాగే అన్నగారి మాట ఎక్కడ జవదాటకుండా మరి అన్ని వార్డులలో కానీ జిల్లాలో కానీ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ, మరి ముఖ్యంగా ఏది ఏమైనా కానీ రేపు వచ్చే ఎన్నికల్లో అన్నగారిని ఎమ్మెల్యేగా చేసుకోవాలి, మరి అలాగే జగన్ అన్న గారిని సీఎం చేసుకోవాలని చెప్పేసి మనం ముందుకెళ్ళాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much అన్న.
Thank you అన్న.